Hi, hello friends, praise the Lord. మీ అందరికి ప్రైజ్ the lord. నేను ఇప్పుడు అనుదిన ప్రార్థనలో పోబోయే ముందు ఒక చిన్న పల్లవి, ఓకేనా? స్తుతి సింహాసనాసీనుడా యేసు రాజా దివ్య తేజ. స్తుతి సింహాసనాసీనుడా యేసు రాజా దివ్య తేజ. అద్వితీయుడవు, పరిశుద్ధుడవు, అతి సుందరుడవు నీవే ప్రభు. అద్వితీయుడవు, పరిశుద్ధుడవు, అతి సుందరుడవు నీవే ప్రభు. నీతి న్యాయములు నీ సింహాసన ద్వారం, కృప సత్యములు నీ సన్నిధానవర్తులు. నీతి న్యాయములు నీ సింహాసన ద్వారం, కృప సత్యములు నీ సన్నిధానవర్తులు. స్తుతి సింహాసనాసీనుడా యేసు రాజా దివ్య తేజ. పరిశుద్ధుడవు, అతి సుందరుడవు, పరిశుద్ధుడవు, అతి సుందరుడవు. ఫ్రెండ్స్, ఈ పాట ఇంతటితో ఆపేస్తున్నా. నేను అనుదిన ప్రార్థనలోకి వెళ్ళబోతున్నా. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సబ్స్క్రైబ్ కానీ చేసుకున్నాను అనుకో, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషను మీకు అందబడిద్ది, ఓకేనా? లేకపోతే అందదు, ఓకేనా? మళ్ళీ ఇంకోటి రిక్వెస్ట్, ఇప్పుడు వీడియో చూశారు కదా, ఎవరికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోబాకండి, ఓకేనా? Bye, praise Lord.